Welcome to Gani Studies. కొద్ది రోజులుగా మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ ఫైనల్ కీ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అనేక మంది ఆస్పిరెంట్స్ ఎదురు చూడటం అనేది జరిగింది. ఇప్పుడు ఫైనల్ కీ రానే వచ్చేసింది. ఓకేనా? ఆ కీని మనం ఎలా చూస్తాం అనేది అంశం మీద మనము ఇక్కడ ఏం చేస్తాం, ఏపీడిఎస్సి అనే దాన్ని క్లిక్ చేస్తాం గూగుల్లోకి వెళ్ళి. తర్వాత మనకేంటి, డైరెక్ట్ మనము సైట్లోకి వెళ్ళిపోతాం. సైట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడు, మనకు స్క్రోల్ వస్తుంది. ఏమని, మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు final key has been released అనేటువంటిది స్క్రోల్ అవుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలా, వెంటనే ఇక్కడ క్లిక్ చేసుకుంటాం. క్లిక్ చేసుకున్న వెంటనే మనకు ఏమొస్తుందంటే ఈ విధంగా క్యాండిడేట్ లాగిన్ వస్తుంది. ఇప్పుడు క్యాండిడేట్ లాగిన్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి ఇక్కడ మనకు, ఓకేనా, సో లాగిన్ లేకి వెళ్ళాలి. ఇప్పుడు ఒక యాస్పిరెంట్ యొక్క లాగిన్ మనం చేద్దాం. ఇక్కడ ఎంటర్ your name అన్నాడు. నేమ్ అంటే ఏంది, mega D S C zero three five triple zero two, ఇది అక్కడ మనం ఇచ్చినటువంటి నెంబర్. నెక్స్ట్ మనకు పాస్వర్డ్ మనం పెట్టుకుంటాం కదా పాస్వర్డ్, ఆ పాస్వర్డ్. ఓకే రైట్. ఇప్పుడు ఇక్కడ మన యాస్పిరెంట్ యొక్క పాస్వర్డ్ నేను యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా సీక్రెట్గానే ఉంటాయి కాబట్టి ఓకేనా, పాస్వర్డ్ మనము ఎంటర్ చేద్దాం. ఓకేనా, రైట్. పాస్వర్డ్ ఎంటర్ చేస్తా ఉన్నాము. ఓకేనా, రైట్. పాస్వర్డ్ని ఎంటర్ చేసాం. తర్వాత మనకు క్యాప్చర్ చేయాలి. క్యాప్చర్ అన్నది నెంబర్ మనకు ఇచ్చున్నారు కాబట్టి ఆ నెంబర్ ప్రకారం మనము ఎంటర్ చేసేద్దాం. ఏముంది, double seven two double seven six వచ్చింది. Next sign in, sign in అయిపోయింది. ఓకేనా, రైట్. ఇప్పుడు ఏమొచ్చింది ఇక్కడ మనకు, రైట్, ఓకేనా, చూద్దాం. క్యాప్చర్ ఒకసారి ఒకసారి చూద్దాం. Three six one seven zero six. ఓకేనా, రైట్. Invalid creation. So ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం మనము, రైట్, పాస్వర్డ్ లేదని మిస్టేక్ చేస్తున్నామేమో ఒకసారి చూద్దాం. ఓకేనా, right. Password password right, captchas six seven nine double six eight double six eight.
ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మనకు ఎక్కడికి వెళ్ళాలి అని అంటే, సో ఇక్కడ సర్వీస్ అనేటువంటిది అంశం ఉంది మనకు. సర్వీస్లోకి వెళ్ళాలి. సర్వీస్కి వెళ్ళిన తర్వాత ఏంటి మనకేం కావాలి? ఇప్పుడు రెస్పాన్స్ షీట్ కావాలి. రెస్పాన్స్ షీట్ ఇప్పుడు రెస్పాన్స్ షీట్స్ ఈ విధంగా మనకు డిస్ప్లే అవుతుంది ఈ నెంబర్ మీద. ఇప్పుడు ఏం చేయాలి మనకు? Response sheet view view click చేయాలి. వ్యూ అనేది ఇప్పుడు మనకు వచ్చేసింది. ఇది ఫైనల్ మీకు వచ్చేటటువంటి రెస్పాన్స్ షీట్, మీరు రాసినటువంటిది ఇది రెండు ఒకటి మనకు వచ్చేస్తుంది. ఇక్కడ మనం చూడండి, ఇక్కడ మనకు hall ticket number, candidate name and then ఎక్కడ రాశారు, డేట్ ఏ డేట్ రాశారు, అండ్ then ఏ సమయంలో రాశారు, స్కూల్ అసిస్టెంట్ సోషల్. కనుక ఈ విధంగా మనకు ఫైనల్ కీ అనేది మనకు రావటం అనేది జరిగిపోయింది. ఇంకా ఈ కీలో ఎలాంటి మార్పు అనేటువంటిది ఉండదు. ఇది కూడా గుర్తుంచుకోవాలి ఆస్పిరెంట్. ఆల్రెడీ కృష్ణారెడ్డి గారు, కమిషనర్ గారు కృష్ణారెడ్డి గారు ఈ విషయం చెప్పేయడం అనేది జరిగిపోయింది అనమాట. ఇదే చూడు ఎంత సింపుల్గా ఉన్నాయి, రైట్ ఓకేనా? బిట్స్ అన్ని కూడా రైట్ ఓకేనా, బాగున్నాయి బిట్స్ అన్ని కూడా, రైట్ ఓకే. చూద్దాము, కొన్ని కఠినాతి కఠినంగా కూడా ఉన్నాయి ఈ బిట్స్ చూస్తూ ఉంటే మీకు. సరే, ఏదేమైనా కానీ ఆ సుకన్య సమృద్ధి యోజన పథకం కూడా మంచి మంచిది, మంచి మంచి ప్రోగ్రాలు ఇవన్నీ కూడా, ఇవన్నీ తెలిసినట్టు ఎకానమీ ఎకానమీ ఓరియంటెడ్లో డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఇది, రైట్ ఓకేనా? ఇది మనకు అంశం. ఇప్పుడు ఇందులో ఎన్ని మార్కులు వచ్చినాయో ఫైనల్ అనేది ఓకేనా ఒక అంశం అయితే, రెండోది ఆ నార్మలైజేషన్స్లో ఎన్ని మార్కులు పెరుగుతాయి అనేది కూడా ఒక అంశం అనమాట. ఏదేమైనా కానీ ఈ మార్కుల్ని ఫైండ్ అవుట్ చేసుకోండి. మన గణేష్ స్టడీస్ యొక్క యాప్లో యాప్ నన్ను వాట్సాప్ ఛానల్లో ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లాని యాడ్ చేయడం అనేది జరిగిందనమాట, ఓకేనా? సో ఒక్కొక్క జిల్లా వాళ్ళు అందరూ కూడా సోషల్ అసిస్టెంట్ వారు సోషల్ అసిస్టెంట్ వారు అందరూ జాయిన్ అయ్యి వాళ్ళ మార్క్స్ని అక్కడ మెన్షన్ చేసి పెట్టుకోండి. తర్వాత నార్మలైజేషన్ వచ్చిన తర్వాత సో దాని క్యాస్ట్ వైజ్ అండ్ then మనము ఫైనల్ చేసుకునేసి ఒకే రోజు మీకు రిపోర్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మన గణేష్ స్టడీస్లో చిత్తూరు జిల్లా social assistant and then so తర్వాత Kadapa, Anantapur and then Kurnool, right ఓకేనా? And then Nellore, Prakasam, Guntur, so ఆ తర్వాత కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, రైట్ ఓకేనా, విజయనగరం, విశాఖపట్నం మరియు సో రైట్ శ్రీకాకుళం, ఇలా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి వాట్సాప్ ఛానల్ అన్నిటి కూడా క్రియేట్ చేయడం అనేది జరిగింది. మన ఛానల్లో ఆల్రెడీ చాలామంది ఉన్నారు, ఓకేనా? మీరు కూడా ఇంకా ఎవరైనా ఉంటే సోషల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా చేరి మీ మార్కులు అక్కడ తెలియపరచండి. పర్ఫెక్ట్గా మనం రిపోర్ట్ని ఒక్క రోజులో నార్మలైజేషన్ వచ్చిన వెంటనే రిపోర్ట్ పర్ఫెక్ట్గా ఇచ్చేద్దాం, ఓకేనా? Right, thank you, thank you so much.